సో మనకి మొంథా సైక్లోన్ అనేది ప్ర- ప్రధానంగా కాకినాడ, కోనసీమ ఆ, ఈ జిల్లాల్లో ల్యాండ్ ఫాల్ జరిగే అవకాశం ఉంది. మ- దీంట్లో wind speeds ninety to hundred one ten K M kilometers per hour వరకు కూడా ఉండే అవకాశం ఉందని ఐఎండి వాళ్ళ ఫోర్కాస్ట్ చెప్తున్న నేపథ్యంలో ఆ, ఈ ఎలక్ట్రిసిటీ నెట్వర్క్కి డ్యామేజ్ జరిగే అవకాశం ఉందని ఉంది. సో ఆనరబుల్ సీఎం గారి డైరెక్షన్స్ ప్రకారము మనకి ఎక్కడ డ్యామేజ్ జరిగినా రీస్టోరేషన్ అనేది గంటల వ్యవధిలో చేయాలి అనేది మనకు వచ్చిన డైరెక్షన్. సో దీనికోసం అన్ని జిల్లాల్లోనూ కంట్రోల్ రూమ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే కార్పొరేట్ ఆఫీస్లో ఉన్న చీఫ్ ఇంజనీర్స్, డైరెక్టర్స్ వీళ్ళందరినీ కూడా ఒక్కొక్క జిల్లాకి ఒక్కొక్కరిని ఇన్ఛార్జ్ చేసి ఇన్ఛార్జ్ చేసి ఆ, వాళ్ళందరికీ కూడా డ్యూటీస్ వేయడం జరిగింది. అలాగే ప్రతి జిల్లాలోనూ క్షేత్రస్థాయిలో ప్రతి జిల్లాలోనూ ఆ, ఏవైనా పోల్స్ విరిగిపోయి పడిపోయినా లేకపోతే కండక్టర్ తెగిపోయి పడిపోయినా వెంటనే మనము రెక్టిఫికేషన్ వర్క్స్ చేయడం కోసమని మనం నంబర్ ఆఫ్ మెటీరియల్స్, పోల్స్ కానీ, కండక్టర్ కానీ, ట్రాన్స్ఫార్మర్లు కానీ, ఆ, అలాగే లేబర్ బ్యాచెస్ అన్ని చోట్ల కూడా మనము ఆల్రెడీ ఎంగేజ్ చేసుకుని పెట్టుకోవడం జరిగింది. ఇలాగే ఆ, ఇప్పుడు చెట్లు పడిపోయి, చెట్లు పోల్స్ మీద పడిపోయి అట్లాంటి డ్యామేజెస్ జరిగే అవకాశం ఉంది కాబట్టి ఈ పవర్ సాస్ లేకపోతే జేసీబీలు, క్రేన్స్ ఇటువంటివన్నీ కూడా మనము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆల్మోస్ట్ పదిహేను వేల పోల్స్ వరకు ఇప్పుడు అవైలబుల్గా ఉన్నాయి. అన్ని మెయిన్ ప్రధానంగా ఏవైతే ఎఫెక్టెడ్ డిస్ట్రిక్ట్స్ అని చెప్తున్నారో Visakhapatnam, Anakapalli, A S R, Kakinada, Konaseema, east Godavari, west Godavari ప్రధానంగా ఇక్కడ అన్ని చోట్ల కూడా ఫుల్ ప్రిపేర్డ్నెస్తో ఉన్నాం.